హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో 4000 కిలోల చెత్త, అక్కడే తల్లి కూతుళ్ళ జీవనం. తమిళనాడులో ఒక ఇంట్లో ఇంటిని శుభ్రం చేయకపోవడంతో 4000 కిలోల చెత్త పేరుకుపోయింది. ఆ ఇంట్లో కొన్నేళ్లుగా తల్లి కూతుళ్ళు జీవనం సాగిస్తున్నారు. డంపింగ్ యార్డ్లా మారిన ఆ ఇంట్లోనే దుర్వాసన వచ్చినా పట్టించుకోకుండా అక్కడే ఉంటూ, అక్కడే తింటూ, అక్కడే నిద్రిస్తున్నారు ఆ తల్లి కూతుళ్ళు. ఆ ఇంటిని శుభ్రం చేయకపోవడానికి కారణం ఏమిటి? దుర్వాసన వస్తున్నా, పురుగులు బొద్దింకలు తిరుగుతున్నా వారు ఎందుకు అక్కడే జీవనం సాగిస్తున్నారు? అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తమిళనాడులో కోయంబత్తూరులో ఒక ప్లాట్లో 4000 కిలోల చెత్త పేరుకుపోయింది. డంపింగ్ యార్డ్లా తయారైంది. భర్త మరణంతో మానసికంగా కుంగిపోయిన రుక్మిణి, ఆమె కుమార్తె కొన్నేళ్లుగా బయటకు రావడం లేదు. భర్త ప్రభుత్వ ఉద్యోగి కావడంతో పెన్షన్ అనేది వస్తుంది. ఎక్కువగా ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటూ తినేసిన కవర్లు, డబ్బాలను ఇంట్లోనే పడేసేవారు. దుర్వాసన వస్తుండడంతో స్థానికులు గమనించి ఆ చెత్తను బయటకు తీయించారు.